ఓం శాంతి. ఓం శాంతి. మధురమైన బిడ్డలారా, గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీరు ఎటువంటి ట్రస్టీలుగా కావాలంటే ఇక ఏ వస్తువుపైనా మీకు ఆసక్తి ఉండకూడదు. 17/5/24 బాబా ఏమంటున్నారంటే, పిల్లలారా, గృహస్థ వ్యవహారంలో ఉండండి, ఏ దానిపైన ఆసక్తి లేనంత ట్రస్టీలుగా కండి. మాది ఏదీ లేదని భావిస్తూ ఇలా బికారీలుగా అయిపోండి, ఏమీ లేని వాళ్ళుగా అయిపోండి. ప్రశ్న: పిల్లలైన మీ పురుషార్థం యొక్క గమ్యమేమి? జవాబు: మీరు మరణిస్తే ప్రపంచమంతా మరణించినట్లే, ఇదే మీ గమ్యం. బాబా నిన్నటి రోజున మొన్నటి రోజున ఏమన్రి, ఈ దేహాన్ని ఎలా వదలాలి అనేది నేర్చుకునేకే మీరు వచ్చినారు. దేహాన్ని మర్చిపోయేదే మీ గమ్యం, విదేహిగా కావడం, అశరీరిగా కావడమే మీ గమ్యం అన్నారు. అట్లాగే బాబా ఇవాళ కూడా దానికే సంబంధించి అంటున్నారు, మర్జీవాగా అయిపోండి, ఇదే మీ గమ్యం. మీరు మరణిస్తే ప్రపంచమంతా మరణించినట్లే, ఇదే మీ గమ్యం. శరీరం నుండి మమకారాన్ని తొలగించుకోవాలి. మీరు ఎటువంటి బికారీలుగా కావాలంటే ఇక మీకు ఇంకేది గుర్తుకు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఇక మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి, అంతే. ఇటువంటి పురుషార్థం చేసేవారు బికారుల నుండి యువరాజులుగా అవుతారు. ఇటువంటి పురుషార్థం చేసేవారు బికారుల నుండి యువరాజులుగా అవుతారు. పిల్లలైన మీరే పకీర్ల నుండి అమీరులుగా, అమీర్ల నుండి పకీరులుగా అవుతారు. బాబా ఒక మురళీలో చెప్తున్నారు కదా, పొద్దునేమో అమీరు, సాయంత్రానికి రాత్రికేమో పకీరుగా అయిపోతారు. ఉదయం అంటే బ్రహ్మ, పగల్లో ఏమో అమీరుగా ఉంటారు, బ్రహ్మ రాత్రికి వచ్చేటప్పటికి పకీరుగా అవుతారు. మీరు ఎప్పుడైతే అమీరులుగా ఉంటారో అప్పుడు నిరుపేదలు ఒక్కరు కూడా ఉండరు. మీరు షావుకారులుగా ఉన్నప్పుడు సత్యుగంలో ఒక్కరు కూడా పేదవాళ్ళు అనేది ఉండదు. ఓం శాంతి. ఆత్మ వింటోందా లేదా శరీరం వింటోందా అని బాబా పిల్లల్ని అడుగుతున్నారు. ఆత్మనే శరీరం యొక్క కర్మేంద్రియాల ద్వారా వింటోంది కదా. ఆత్మ తప్పకుండా శరీరం ద్వారానే వింటుంది. ఫలానా వారి ఆత్మ బాబ్దాదాను స్మృతి చేస్తోంది అని పిల్లలు రాస్తారు. ఫలానా ఆత్మ ఈరోజు ఫలానా స్థానానికి వెళ్తోంది అని రాస్తారు. మనం ఆత్మ అన్నది ఒక అలవాటుగా అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఆత్మాభిమానులుగా అయిపోవాలి. ఎవరిని చూసినా ఆత్మ మరియు శరీరం రెండూ ఉన్నాయన్నది మీకు తెలుసు. మరియు వీరిలో రెండు ఆత్మలు ఉన్నాయి. బాబ్దాదాలో ఇద్దరున్నారు. ఒకరేమో ఆత్మ, మరొకరేమో పరమాత్మ. నేను ఈ శరీరంలో ఎవరిలో అయితే ప్రవేశించాను, వారిలో కూడా ఆత్మ ఉంది. తో బాబా అంటున్నారు, నేను ఈ ఆత్మ యొక్క పక్కన కూర్చుంటాను. శరీరం లేకుండా ఆత్మ ఉండదు కదా. కావున స్వయాన్ని ఇప్పుడు ఆత్మగా భావించండి. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తారో అప్పుడే తండ్రిని స్మృతి చేస్తారు. పవిత్రంగా అయ్యి శాంతిధామంలోకి వెళ్తారు. మళ్ళీ దైవీ గుణాలను కూడా ఎంతగా ధారణ చేసి ఇతరుల చేత చేయిస్తారో, స్వదర్శన చక్రధారులుగా అయ్యి ఇతరులను తయారు చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో ఎవరైనా తికమక పడితే బాబాను అడిగి తెలుసుకోవచ్చు. నేను ఒక ఆత్మను అన్నది యథార్థం. ఎవరైతే బ్రాహ్మణులుగా అయ్యారో ఆ పిల్లలకే బాబా చెప్తున్నారు, ఇతరులకు చెప్పరు. పిల్లలే ప్రియమనిపిస్తుంది. ప్రతి తండ్రికి తమ పిల్లలు ఎంతో ఇష్టమనిపిస్తుంది. ఇతరులను బాహ్యంగా ప్రేమించినా బుద్ధిలో వీరు నా పిల్లలు కాదు అనేది ఉంటుంది. బాహ్యంగా ప్రేమిస్తూ ఉంటారు, వేరే అన్నా తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు పిల్లలు ఉన్నా వాళ్ళని ప్రేమిస్తారు. అయితే కూడా వీళ్ళు నా పిల్లలు కాదనేది బుద్ధిలో ఉంటుంది. ఎంత బాగా చెప్తారు. నేను పిల్లలతోనే మాట్లాడతాను, ఎందుకంటే పిల్లలను చదివించాలి. బయట వారిని చదివించడం పిల్లలైన మీ పని, మిమ్మల్ని చదివించడం నా పని, తర్వాత మీరు ఇతరులను చదివించడం మీ పని. ఎందుకంటే తెలియదు బాబా అంటే. కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు, కొందరు కొద్దిగా అర్థం చేసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ చాలా వృద్ధి జరుగుతుందో ఆ విధంగా గమనిస్తారో అప్పుడు వారు మళ్ళీ ఏం జరుగుతుందో చూద్దామని వస్తారు. తండ్రి ఆత్మలందరికీ లేదా తమ పిల్లలకు తమను స్మృతి చేయమని చెప్తున్నారని మీరు అర్థం చేసుకుంటారు. బాబా తన పిల్లలకు లేదా తన స్మృతి చేయమని ఆత్మలకు తెలియచేస్తున్నారు. సర్వాత్మలను పావనంగా తండ్రియే తయారు చేస్తారు. నన్ను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకండి అని బాబా చెప్తున్నారు. నన్ను అవ్యభిచారిగా స్మృతి చేసినట్లయితే మీ ఆత్మ పావనంగా అయిపోతుంది. పతిత పావనుణ్ణి నేనొక్కడినే, నా స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. కావున పిల్లలు నన్నొక్కడినే స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారు. తండ్రియే పతిత రాజ్యం నుండి పావన రాజ్యాన్ని తయారు చేస్తారు, విముక్తులను చేస్తారు. ఎక్కడికి తీసుకెళ్తారు? శాంతిధామానికి మరియు సుఖధామానికి తీసుకెళ్తారు. పావనంగా కావడమే ముఖ్యమైన విషయం. 84 జన్మల చక్రాన్ని అర్థం చేయించడం కూడా సహజమే. చిత్రాలను చూడడంతోనే నిశ్చయం కూర్చుంటుంది. చిత్రాలను చూపిస్తూ చెప్పినప్పుడు పిల్లలకి ఏ విధంగా చిత్రాలను చూపించి అర్థం చేయిస్తే బాగా అర్థమవుతుంది కదా, అది బాబా అంటున్నారు.
చిత్రాలను చూపించి చెప్పడంతో బాగా అర్థమవుతుంది. చిత్రాలను చూడడంతోనే నిశ్చయం కూర్చుంటుంది. కావున ఎల్లప్పుడూ మంచి వైభవంగా మ్యూజియంని తెరవండి. మ్యూజియంని ఎంత మంచిగా మ్యూజియం తయారైంది కదా. తద్వారా మనుషులకు ఆకర్షణ కలుగుతుంది. ఎంతోమంది వస్తారు. మేము శ్రీమతం పైన ఈ విధంగా అవుతున్నాం, నన్నొక్కడినే స్మృతి చెయ్యండి మరియు దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని బాబా చెప్తున్నారు. బ్యాడ్జ్ తప్పకుండా మీ జతలో ఉండాలి. బ్యాడ్జ్ ద్వారా ఇదేమి ఇది అని అడుగుతారు, అప్పుడు మనం చెప్పేకైతుంది. మనం నిరుపేదల నుండి యువరాజులుగా అవుతామని మీకు తెలుసు. మొదట కృష్ణునిగా అవుతారు కదా, ప్రిన్స్ రాకుమారుడు. ఎప్పటి వరకైతే కృష్ణునిగా కారో అప్పటి వరకు నారాయణుడిగా కూడా కారు. బాల్యం కృష్ణుడు, యవ్వనం నారాయణుడు. బాబా అంటున్నారు, బిడ్డ నుండి ఎప్పుడైతే పెద్దగా అవుతారో అప్పుడే నారాయణుడు అన్న పేరు వస్తుంది. కావున ఇతడిలో రెండు చిత్రాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా అవుతారు. ఇప్పుడు మీరందరూ బికారీలుగా అయిపోయారు. ఈ బ్రహ్మకుమారి కుమారులు కూడా బికారీలే. వీరి వద్ద ఏమీ లేదు. సఫేద్ వస్త్ర జేబ్ ఖాళీ. బికారి అనగా వారి వద్ద తమదంటూ ఏమీ లేదు, ఏదున్నా బాబాది. కొందరిని మనం బికార్లు అని అనం. ఈ బాబా అయితే అందరికన్నా పెద్ద బికారి బ్రహ్మబాబా. ఇందులో పూర్తిగా బికారులుగా కావాలి, నాది ఏమీ లేదు అనేవాళ్ళుగా కావాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఆసక్తిని సమాప్తం చేసుకోవాలి. మీరు డ్రామానుసారంగా ఆసక్తిని సమాప్తం చేసుకున్నారు. నిశ్చయబుద్ధి కల వారికి వారి వద్ద ఏదైతే ఉందో దాన్నంతా బాబాకిచ్చేస్తామని తెలుసు. నిశ్చయబుద్ధి ఉండేవాళ్లకు నా దగ్గర ఏదైతే ఉందో అదంతా, తమ వద్ద ఏదైతే ఉందో దాన్నంతటినీ బాబాకిచ్చేస్తామని తెలుసు. ఓ భగవంతుడా, మీరేదైతే ఇచ్చారో అదంతా మీదే, మాది కాదు అని కూడా అంటారు. అదైతే భక్తి మార్గం. ఆ సమయంలో బాబా దూరంగా ఉంటారు, దూరంగా అనుభవం అవుతుంది. ఇప్పుడు తండ్రి చాలా సమీపంగా ఉన్నారు. తండ్రి సంబంధం వచ్చింది కదా, ప్రత్యక్షంగానూ ఉన్నారు. ముందు వారికి చెందిన వారిగా కావాలి, బాబాకు చెందిన వారిగా కావాలి. మీరు బాబా అని అంటారు. ఈ బాబా శరీరాన్ని చూడకూడదు, బ్రహ్మా బాబా యొక్క శరీరాన్ని. బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఇది అద్దెకు తీసుకున్న శరీరమే అయినా కానీ మీ బుద్ధిలో మేము శివబాబాతో మాట్లాడుతున్నాము అని ఉంటుంది. ఇది అద్దెకు తీసుకున్న రథం, ఇది బాబాది కాదు, శివబాబాది కాదు. ఎంత పెద్ద ఆసామి ఉంటే అంత అద్దె లభిస్తుంది. నిజం అంటే పెద్ద పెద్ద వ్యక్తులు ఆ ఇంటికి బాడుగు కూడా ఎక్కువ ఇస్తారు కదా, అది బాబా అంటున్నారు.
ఇంటి యజమాని ఎవరైనా రాజు ఇంటిని అద్దెకు తీసుకున్నాడని గమనిస్తే 1000కి బదులుగా 4000 చెప్పేస్తాడు. రాజు మా ఇల్లు అద్దెకు తీసుకుంటున్నాడు అనేది తెలిస్తే 1000 రూపాయలకు బదులుగా 4000 చెప్తాడు. ఎందుకంటే అతడు ధనవంతుడు కదా అని భావిస్తారు. రాజులు ఎప్పుడూ ఎక్కువగా తీసుకుంటున్నారని అనరు. వారికి డబ్బు మొదలైన దాని పట్ల లెక్కే ఉండదు. వారు స్వయం ఎవరితోనూ మాట్లాడరు. ప్రైవేట్ సెక్రటరీలే మాట్లాడతారు. ఈ రోజుల్లో లంచం లేకుండా పనులే జరగవు. బాబా ఎంతో అనుభవజ్ఞులు బ్రహ్మ బాబా. వారు చాలా రాయల్గా ఉంటారు. ఏదైనా వస్తువు వారికి నచ్చితే ఇక వీరితో మాట్లాడి దాన్ని తీసుకురమ్మని సెక్రటరీతో చెప్తారు. ఇలా వస్తువులను తెరిచి ఉంచుతారు. మహారాజా మహారాణీలు ఇరువురూ వస్తారు. ఏ వస్తువు అయితే నచ్చుతుందో దాన్ని కేవలం కళ్ళతో సైగ చేస్తారు. రాయల్టీ చూడండి. బేరమాడి ఇది వద్దు అది వద్దు, అది తీపిచ్చి ఇది తీపిచ్చి, ఒక వస్తువు కొనాలంటే 30-40 తీపిచ్చి లాస్ట్కి వద్దని ఎంత చూడండి. అమ్మే దాంట్లో కొనే దాంట్లో కూడా రాయల్టీ ఎట్లుంటుంది బాబా చెప్తున్నారు. కళ్ళతో సైగ చేస్తారు. సెక్రటరీ మాట్లాడి మధ్యలో తన భాగాన్ని తీసుకుంటాడు. కొందరు రాజులు తమతో పాటు డబ్బు తీసుకొస్తారు. వీరికి డబ్బులు ఇవ్వండి అని సెక్రటరీకి చెప్తారు. బాబా అయితే అందరి సంబంధంలోకి వచ్చారు. బ్రహ్మ బాబా రాజుల దగ్గరే కదా వ్యాపారం చేసేవాళ్ళు. వేలు వేలు లక్షలు లక్షలు ఆభరణాలు కొనాలంటే రాజులే కొంటారు కదా. వారి నడవడిక ఎలా ఉంటుందని కూడా బాబాకు తెలుసు. ఏ విధంగా రాజుల వద్ద కోశాధికారి ఉంటారో అలాగే ఇక్కడ కూడా శివబాబాకు కోశాధికారి ఉన్నారు బ్రహ్మబాబా. ఇతడైతే ట్రస్టీనే. బాబాకు వీటిపైన ఎటువంటి మోహము లేదు. ఇతడు తన డబ్బుపైనే మోహం ఉంచుకోలేదు. సర్వస్వాన్ని శివబాబాకి ఇచ్చేశారు. మరి శివబాబా ధనం పైన మోహం ఎలా ఉంచగలడు? ఇతడు ట్రస్టీ. ఎవరి వద్ద అయితే ధనం ఉంటుందో వారిని ఈ రోజుల్లో ప్రభుత్వం ఎంతగానో పరిశీలిస్తూ ఉంటుంది. ట్యాక్స్ విదేశాల నుండి వస్తే ఇంకా ఎంతో పరిశీలిస్తారు. ఏ విధంగా బికారీలుగా అవ్వాలనో ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మీకు ఏమీ గుర్తుకు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. ఈ శరీరమును కూడా తమదిగా భావించకూడదు. మనకంటూ ఏదీ ఉండకూడదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలని బాబా అర్థం చేయిస్తున్నారు. బికారులుగా ఎలా కావాలనో మీకు తెలుసు. శరీరం పైన మోహ మమకారాలు సమాప్తం కావాలి. అభ్యాసం చేస్తా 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 నేను ఆత్మ, దేహం కాదు. ఎన్నో దేహాలను మార్చుకున్నాను. ఇప్పుడు చివరి జన్మలో ఉన్నాను.
ఇప్పుడు బాబా వచ్చినారు. ఎప్పుడైతే ఈ విధంగా నన్ను నేను స్మృతి చేస్తానో, అమృతవేళ సమయంలో అశరీరి అభ్యాసం చేస్తానో, అప్పుడు దీనిపైన మోహం పోతుంది. అంత సహజమేం కాదు. శరీరంపై కూడా మోహం తొలగిపోవాలి. మీరు మరణిస్తే మీకు ప్రపంచమంతా మరణించినట్లే. ఇది మీ గమ్యం. బాబా నిజమే చెప్తున్నారని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. శివబాబాకు మీరు ఏదైతే ఇస్తారో దానికి ప్రతిఫలంగా మీకు మరుజన్మలో లభిస్తుంది. కావుననే ఇదంతా ఈశ్వరుడు ఇచ్చారు అని అంటారు. ఇంతకు ముందు జన్మలో ఇటువంటి మంచి కర్మలు చేశారు, కావున దాని ఫలం లభించింది. శివబాబా ఎవరిది తన వద్ద ఉంచుకోరు. గొప్ప గొప్ప రాజులు, జమీందారులు మొదలైన వారికి నజరానా సమర్పించుకోవడం జరుగుతుంది. కొందరు నజరానా తీసుకుంటారు కానుకలు, కొందరు తీసుకోరు. అక్కడైతే మీరు ఎటువంటి దానపుణ్యాదులు చెయ్యరు. సత్యుగంలో ఎవరికైనా తక్కువ ఉంటే కదా దానం చేసేకి. ఎందుకంటే అక్కడ అందరి వద్ద అపారమైన ధనం ఉంటుంది. దానం ఎవరికి ఇస్తారు? పేదవారైతే అక్కడ అసలే ఉండరు. మీరే ఫకీర్ల నుండి అమీరులుగా అవుతున్నారు. మళ్ళీ అమీర్ల నుండి ఫకీరులుగా అవుతారు. ఫకీర్ల నుండి అమీరులుగా అయ్యేందుకు ఒక జన్మ, అమీర్ల నుండి ఫకీరులుగా అయ్యేందుకు 84 జన్మలు పడుతుంది. ఇతడికి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, కృప చూపించండి, ఇది చెయ్యండి, అది చెయ్యండి అని వేడుకుంటూ ఉంటారు. ఇంతకు ముందు ప్రారంభంలో కూడా శివబాబా నుండి అడిగేవారు. మళ్ళీ వ్యభిచారులుగా అయిపోయారు. అంటే అనేక మందితో అడిగేది ప్రారంభం చేశారు. కాబట్టి అందరి ముందుకు వెళ్తూ ఉంటారు. మా జోలిని నింపండి అంటూ వేడుకుంటారు. ఎంత రాతి బుద్ధిగా కలవారిగా అయిపోయారు. రాతి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు బాబా. కావున పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. పారసబుద్ధి కలవారిగా అవుతున్నామని ఎంతో సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖము గురించి అడగాలనుకుంటే గోపవల్లభుని గోప గోపికలను అడగండి అనే గాయనం కూడా ఉంది. ఎవరికైనా చాలా లాభం కలిగితే వారికి ఎంతో సంతోషం కలుగుతుంది. కావున పిల్లలైన మీకు కూడా ఎంతో సంతోషం ఉండాలి. మీకు 100% సంతోషం ఉండేది సత్యుగంలో. ఆ తర్వాత అది తగ్గిపోతూ వచ్చింది. ఆత్మాభిమాని స్థితిలోనే సంతోషం ఉంటుంది, అతీంద్రియ ఆనందం ఉంటుంది. బాబా అంటున్నారు, కావున పిల్లలైన మీకు కూడా ఎంతో సంతోషం ఉండాలి. మీకు 100% సుఖం ఉండేది, సంతోషం ఉండేది సత్యుగంలో. ఆ తర్వాత తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడైతే ఏమాత్రమూ లేదు. మొదట అనంతమైన రాజ్యాధికారం ఉండేది. ఆ తర్వాత హద్దు యొక్క రాజ్యం అల్పకాలికంగా ఉంటుంది ద్వాపరయుగం నుంచి. ఇప్పుడు బిర్లా వద్ద ఎంత అపారమైన ఆస్తి ఉంది. మందిరాలను నిర్మిస్తాడు, కానీ దానివల్ల ఏమీ లభించదు.
పేదవారికి ఏమైనా ఇస్తాడా? ఏమీ ఇవ్వడం లేదు కదా. మందిరాలను తయారు చేశాడు, అక్కడికి మనుషులు వెళ్ళి నమస్కరించుకుంటారు. పేదవారికి దానమిస్తే అందుకు ప్రతిఫలం లభిస్తుంది. ధర్మశాలలు నిర్మిస్తే, చౌల్ట్రీలు నిర్మిస్తే ఎంతోమంది మనుషులు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. కాబట్టి మరుజన్మలో అల్పకాలికంగా సుఖం లభిస్తుంది. ఎవరైనా హాస్పిటల్ని నిర్మించినా అల్పకాలికంగా ఒక జన్మ కోసం సుఖం లభిస్తుంది. కావున బేహద్దు తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి ఎంతో మహిమ ఉంది. మీరెవరైతే పురుషోత్తములుగా అవుతారో వారికి కూడా ఎంతో మహిమ ఉంది. బ్రాహ్మణులైన మిమ్మల్నే భగవంతుడు వచ్చి చదివిస్తారు. తానే జ్ఞాన సాగరుడు. ఈ బాబా అంటారు తానే జ్ఞాన సాగరుడు. ఈ మొత్తం మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపుడు. మొత్తం డ్రామా ఆది మధ్యాంతాల రహస్యాన్ని వారు అర్థం చేయిస్తారు. మీచే ఏం చదివిస్తున్నారని మిమ్మల్ని అడుగుతారు. గీతలో నేను మిమ్మల్ని రాజ్యాధికారులుగా తయారు చేస్తాను అని భగవాన్ వాచ ఉంది కదా, మీరు అది మర్చిపోయారా అని అడగండి. దీని అర్థం మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. పతిత రాజులు పావన రాజులను పూజిస్తారు. కావునని మిమ్మల్ని రాజాది రాజులుగా తయారు చేస్తానని బాబా అంటారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గాధిపతులుగా ఉండేవారు. స్వర్గంలోని దేవతలకు ద్వాపర కలియుగాల్లో అందరూ నమస్కరిస్తారు. ఈ విషయాలను మీరు ఇప్పుడే అర్థం చేసుకున్నారు. భక్తులు ఏమీ అర్థం చేసుకోరు. వారు కేవలం శాస్త్రాల కథలను చదువుతూ వింటూ వచ్చారు. మీరు ఏ గీతనైతే అర్ధకల్పం నుండి చదువుతూ వింటూ వచ్చారో దాని ద్వారా ఏమైనా ప్రాప్తి లభించిందా? దానివల్ల మీకు కడుపేమీ నిండలేదు. ఇప్పుడు మీ కడుపు నిండుతోందని బాబా చెప్తున్నారు. అంటే తృప్తిగా అవుతున్నారు. ఈ పాత్ర ఒకేసారి జరుగుతుంది. నేను ఈయన శరీరంలోకి ప్రవేశిస్తానని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. బాబా ఇతడి ద్వారా చెప్తున్నారంటే తప్పకుండా ప్రవేశిస్తారు కదా, లేక పైనుండి డైరెక్షన్ ఏదైనా ఇస్తారా? అది ఏమాత్రము జరగదు. నేను సమ్ముఖంగా వస్తానని బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీరు వింటున్నారు. ఈ బ్రహ్మకి కూడా ఇంతకుముందు ఏమీ తెలీదు. ఇప్పుడు అన్నీ తెలుసుకుంటారు. గంగ నీళ్లు పావనంగా చెయ్యవు. ఇది జ్ఞానం యొక్క విషయం. బాబా సముఖంగా కూర్చున్నారని మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధి, బాబా అంటారు, బాబా సముఖంగా ఉన్నప్పుడు మన బుద్ధి పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు, సముఖంగా బాబా ఉంటే. ఇది వారి రథము. ఇతన్ని బాబా లాంగ్ బూట్ అని కూడా అంటారు, డబ్బా అని కూడా అంటారు. చెప్తారు కదా, నా వజ్రం ఉండేటువంటి డబ్బా అని. ఆ భరణిలో ఈ వజ్రం ఉంది. కోహినూర్ వజ్రమైన శివబాబా బ్రహ్మాబాబా యొక్క డబ్బాలో ఉన్నారు, బంగారు బాక్స్లో. స్వర్ణయుగం యొక్క భరణిని తయారు చేస్తారు. ఇది ఎంత ఫస్ట్ క్లాస్ అయిన వస్తువు, దీన్ని బంగారు భరణిలో పెట్టాలి. శివబాబా వజ్రం ఎంత ఫస్ట్ క్లాస్ అయిన వస్తువు, బాబాని బంగారు బాక్స్లో పెట్టాలి. <laughs> ఇది ఎంత ఫస్ట్ క్లాస్ అయిన వస్తువు. తో బాబా అంటున్నారు, స్వర్ణిమ యుగపు భరణిని తయారు చేస్తారు. చాకలి ఇంటి నుండి మాయమైందని బాబా అంటారు. దీన్ని చూమంత్రం అని అంటారు. చూమంత్రంతో క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. కావుననే వారిని ఇంద్రజాలకుడు అని కూడా అంటారు. నేను ఈ విధంగా అవుతానని క్షణంలో నిశ్చయం కూడా కలుగుతుంది. ఈ విషయాలను మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా వింటున్నారు. మనం ఇప్పుడు ప్రత్యక్షంగా వింటున్నాము, ప్రత్యక్షంగా బాబాని అర్థం కూడా చేసుకున్నాం యథార్థంగా. మొదట ఎప్పుడైతే సత్యనారాయణ కథల్ని వినేవారో ఇప్పుడు ఇవేమైనా విన్నారా? ఆవశ్యకతనే లేదు. ఆ సమయంలో కథలను వినేటప్పుడు విదేశాలు, స్టీంబర్లు మొదలైనవి గుర్తుంటాయి. సత్యనారాయణ కథను విని మళ్ళీ యాత్రలకు వెళ్ళేవాళ్ళు, వారు మళ్ళీ తిరిగి వచ్చేవారు. కానీ బాబా అయితే మీరు ఈ చీచీ ప్రపంచంలోకి తిరిగి వచ్చేది లేదని చెప్తున్నారు. అంతే కదా, మనం పరంధామానికి పోయినామంటే మళ్ళీ వాపస్ ఇక్కడికి రాం, మళ్ళీ సత్యుగంలోకి వస్తాం. భారతదేశం అమరలోకంగా, స్వర్గంగా, దేవీదేవతల రాజ్యంగా ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా ఉన్నారు కదా. వీరి రాజ్యంలో పవిత్రత, సుఖశాంతులు ఉండేవి. విశ్వంలో శాంతి కావాలని, అందరూ కలిసి ఒక్కటిగా అయిపోవాలని ప్రపంచం కూడా కోరుకుంటుంది. ఇప్పుడు ఈ ధర్మాలన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? ప్రతి ఒక్కరి ధర్మము వేరు, రూపురేఖలు అన్నీ ఒకే విధంగా ఎలా ఉంటాయి? అది శాంతిధామం మరియు సుఖధామం. అక్కడ విశ్వంలో శాంతి ఉంది అని అనడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని బాబా వచ్చి చదివిస్తున్నారు. పిల్లలందరూ ఒకే విధంగా చదవరు. నంబర్ వారైతే ఉంటారు కదా, నంబర్ వారిగా అయితే తప్పక ఉంటారు. అక్కడ స్కూల్లో కూడా నంబర్ 1 ఉంటారు, నంబర్ వారు ఉంటారు. ఇక్కడ కూడా అదే విధంగా ఉంటారు. ఇక్కడ కూడా రాజధాని స్థాపన జరుగుతోంది. పిల్లల్ని ఎంతో వివేకవంతులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. భక్తులు ఇది అర్థం చేసుకోరు. భగవాన్ వాచ అని అనేక సార్లు విన్నారు కూడా. ఎందుకంటే గీతయే భారతవాసుల ధర్మశాస్త్రం. గీతకైతే అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్ భగవద్గీత. శిరోమణి అనగా శ్రేష్టాతి శ్రేష్టమైనది. పతిత పావనుడు సద్గతి దాత ఒక్క భగవంతుడే. వారు ఆత్మలందరికీ తండ్రి. భారతవాసులు అర్థాన్ని తెలుసుకోలేదు. అర్థం చేసుకోకుండా కేవలం నామమాత్రంగా అందరూ భాయి భాయి అనేస్తారు.
ఇప్పుడు మనమందరం సోదరులం ఎలా అయ్యామో బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. మనం శాంతిధామ నివాసులం. ఇక్కడ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ మనం మన తండ్రిని మర్చిపోయాం. అలాగే ఇంటిని మర్చిపోయాం. స్వయంని మర్చిపోయినామంటే బాబాని మర్చిపోయినాము, ఇంటిని మర్చిపోయినాము, వెతుకుతూ ఉన్నాం. ఏ తండ్రి అయితే భారతదేశానికి మొత్తం విశ్వరాజ్యాన్ని ఇస్తారో వారిని అందరూ మర్చిపోయారు. ఈ రహస్యాలన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. బాబా చెప్పలేదంటే ఇంకెవ్వరూ చెప్పడానికే వీల్లేదు కదా. జ్ఞాన సాగరుడే వచ్చి జ్ఞానాన్ని అర్థం చేయించాల. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేసుకునేందుకు భగవంతుడే స్వయంగా చదివించే పురుషోత్తమ సంగమ యుగం ఇదే. దీని ద్వారానే మనం రాజాది రాజులుగా అవుతాం. ఇప్పుడే మనకు డ్రామా యొక్క ఆది మధ్యాంత జ్ఞానము స్మృతిలో ఉంది. బాబా ఏమంటున్నారు? అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేసుకోవాలంటే ఈ సంగమ యుగంలోనే చేసుకోవాలి. పురుషోత్తములుగా అయ్యేది కూడా ఈ యుగంలోనే. రాజాది రాజులుగా అవుతాం భవిష్యంలో. డ్రామా యొక్క ఆది మధ్యాంత జ్ఞానం కూడా స్మృతిలో ఉండాలి. రెండవ పాయింట్, ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి. కావున ఈ శరీరం నుండి కూడా పూర్తి నిరుపేదలుగా అయిపోండి. దీన్ని మర్చిపోయి స్వయంని అశరీరి ఆత్మగా భావించాలి. అమృతవేళలో ఈ అభ్యాసం చేయాలి. స్వయం అశరీరి ఆత్మను నేను, బిందు స్వరూపాన్ని, శరీరం అనే డ్రెస్సులు వేసుకొని పాత్రను అభినయిస్తున్నాను. నేను పాత్రధారిని. ఈ నాటకంలో కేవలం 2 రోజులకు మాత్రమే వచ్చినాను అని ఎంతెంత ప్రాక్టీస్ చేస్తానో అంతంత శరీర భ్రాంతిని మర్చిపోతాను. వరదానం: సదా సంతుష్టంగా ఉంటూ తమ దృష్టి, వృత్తి, కృతి ద్వారా సంతుష్టత అనుభూతిని కలిగించే సంతుష్టమణిగా కండి. ఎవరైతే సంతుష్టంగా ఉంటారో వాళ్ళ విచారాలు సంతుష్టంగా ఉంటాయి. దృష్టి ద్వారా కూడా తెలుస్తుంది. లేదంటే దృష్టిలో చంచలత్వం ఉంటుంది. కృతి ద్వారాను తెలుస్తుంది. వివరణ: ఎవరైతే సదా సంతుష్టత విశేషత ద్వారా స్వయం సంతుష్టంగా ఉంటారో మరియు తమ దృష్టి, వృత్తి, కృతుల ద్వారా ఇతరులకు కూడా సంతుష్టత అనుభూతిని చేయిస్తారో వారే బ్రాహ్మణ కులంలోని విశేషాత్మలు. ఎవరైతే సదా సంకల్పము, మాట, సంఘటన, సంబంధ సంపర్కాలలో మరియు కర్మలు బాప్దాదా ద్వారా తమ పైన సంతుష్టత అనే బంగారు పుష్పాల వర్షాన్ని అనుభవం చేస్తారో వారే సంతుష్టమనులు. సంకల్పంలో, మాటలో, సంఘటనలో, సంపర్కాల్లో, కర్మలో సంతుష్టత అనే బాబా ద్వారా సంతుష్టత అనే బంగారు పుష్పాల వర్షాన్ని అనుభవం చేస్తారో వారే సంతుష్టమనులు. ఇటువంటి సంతుష్టమనులే బాప్దాదా మెడలోని హారంగా అవుతారు, రాజ్య అధికారిగా అవుతారు మరియు భక్తుల యొక్క స్మరణకు యోగ్యులుగా అవుతారు. సంతుష్టత సుఖశాంతులకు జనని. సంతుష్టత ఎక్కడుంటే ప్రసన్నత అక్కడ ఉంటుంది. స్లోగన్. నకారాత్మకాన్ని, నెగిటివ్ని మరియు వేస్ట్ని సమాప్తం చేసి శ్రమ నుండి ముక్తులుగా కండి. ఎప్పుడైతే నెగిటివ్ వ్యర్థము సమాప్తం అయిపోతుందో అప్పుడు అంతా పాజిటివే ఉన్నప్పుడు శ్రమ అనేది ఉండదు. అవ్యక్త ఇషారా 17వ పాయింట్. ఏ మాలనైనా తయారీ చేసినప్పుడు ఒక పూస మరొక పూసతో కలిసి ఉంటుంది. వైజయంతి మాలలో 108వ నంబర్ వారైనా కానీ పూస పూసతో కలిసి ఉంటారు. దారం అనేది కలిసి ఉంటేనే కదా, స్నేహం అనే దారం ఉంటేనే పూస పూసకు జాయింట్ ఉంటుంది. కావున అందరికీ వీరంతా మాలలో సమానంగా కూర్చబడిన పూసలు అన్న రియలైజేషన్ రావాలి. అందరూ చూస్తే వీళ్ళంతా ఒకటే, వీళ్ళందరూ చెప్పేది ఒకటే, వీళ్ళు యొక్క పద్ధతులు ఒకటే, అందరికీ తెలియాలా వీళ్ళు మాలలో కూర్చబడిన పూసలు అని. వెరైటీ సంస్కారాలు ఉన్నప్పటికీ సమీపంగా కనిపించాలి. ఎట్లా దాది దీదీలు రెండు శరీరాలు ఒకటే ఆత్మ అనేవాళ్ళు. అంటే ఒకరిని వదిలి ఒకరు ప్రేమ కానీ గౌరవం కానీ ఒకరిపైన ఒకరికి శుద్ధమైన భావనలు ఉండేవి. ఆ విధంగా బాబా అంటున్నారు, మనము పరస్పర సంఘటనను స్నేహం అనే సూత్రంలో ఎప్పుడైతే కూర్చోబడతామో అప్పుడే బాబా అంటారు వెరైటీ సంస్కారాలు ఉన్నా కూడా సమీపంగా కనిపిస్తుంది. ఓం శాంతి. Thank you Baba, thank you.